Get grace to get holiness. ఆ వ్యభిచార స్త్రీ పాపం చేసినప్పుడు యేసయ్య ఏం చేస్తాడు? ఆమెని క్షమిస్తాడు. క్షమించినప్పుడు ఆమె ఎందులోకి వస్తుంది? పరిశుద్ధతలోకి వస్తుంది. So forgiveness is to live a holy life. అందరూ చెప్పండి, క్షమాపణ పరిశుద్ధ జీవితము జీవించడానికనండి. అప్పుడప్పుడు నిన్ను క్షమించుకోవాలా, నిన్ను క్షమించుకుంటేనే పరిశుద్ధ జీవితం జీవిస్తున్నట్టు. Forgiveness leads to holiness. If you are not forgiven, you can never be holy. నిన్ను నీవు క్షమించుకోకపోతే నీవెన్నడూ పరిశుద్ధుడువు కాలేవు. So every time you mess up, forgive yourself to become more holy. అందుకే అంటాడు, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయిన అంటే ఏంటి? వాడు పడిపోయినవాడు ఏం చేస్తే లెగిసాడు పైకి? క్షమించుకున్నాడు. Hallelujah. If you don't forgive yourself, you cannot be holy. ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పక్షవాయువుతో పడి ఉంటాడు. యేసు ప్రభు వారు వాడిని లేపి మళ్ళా పట్టుకొని వాడిని లేచి వెళ్ళిపోతున్నప్పుడు, అరే బాబు, నువ్వు మళ్ళా ఈ పని చేయక, నువ్వు మళ్ళా ఈ పాపం చేస్తే ఘోరమైనది వస్తుంది, కాబట్టి పరిశుద్ధంగా ఉండని చెప్తున్నాడు. అంటే క్షమాపణ, స్వస్థత ఒక మనిషికి లోకి ఏ ఆశ పట్టుకొస్తుంది? పరిశుద్ధత, నీతి. Forgiveness and healing brings righteousness and holiness. Hallelujah. కాబట్టి ఎవరైనా తప్పులు చేస్తే, ఏడు సార్లు తప్పు చేస్తే ఏం చేయమంటాడు దేవుడు? నువ్వు తప్పులు చేసినా నువ్వు ఖండించకుండా నిన్ను నువ్వేం చేసుకోవాలా? Every time you forgive, you are rising to a new level of holiness. Hallelujah. నీవు క్షమించుకున్న ప్రతిసారి పరిశుద్ధతలో పైకి వెళ్తున్నావు. యేసు ప్రభువుని ఎవరైనా క్షమించారా ఈ భూమి మీద? No, you don't, because he never sin. ఎంతమంది ఆ స్థాయికి వెళ్దాం అనుకుంటున్నారు? మీకు తెలుసా, you are far, the position God has given you, you are far above sin. So don't come far below and do the dirty thing. Hallelujah. నువ్వు పాపములో జీవిస్తున్నా నేను అక్కడే పెట్టింది. ఒకవేళ నువ్వు ఏడు మార్లు పడిపోయినా మళ్ళా ఆత్మ తీసుకెళ్ళి అక్కడే పెడతాది, నీ పొజిషన్లో పడవు నువ్వు. అందుకే నువ్వు పాపం చేయవు. హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన శ్యాంకిషోర్ అనబడిన మాయల ఫకీరు గురించి మీకు ఒక వీడియోను చూపించబోతున్నాను. ఆ వీడియో చూడండి. ఈ శ్యాంకిషోర్ అబద్ధ బోధ చూడండి. మీరు మనుషులు తమ పాపములు తాము క్షమించుకొనుట, మనుషులు తమ పాపాలు వాళ్ళే క్షమించుకోవాలని చెప్పుచున్నాడండి. మనుషులంట ఎవరి పాపాలు వాళ్ళు క్షమించుకోవాలట. సో మనము మన పాపాలు మనము క్షమించుకోవాలని చెబుతున్నాడు. అంటే శ్యాంకిషోరు డైలీ మందు తాగుతాడండి.
అదిగేన అబద్ధమైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయించుకోమను. శ్యాంకిషోర్ మందు అవుతాడో లేదో నాకు తెలుసండి. శ్యాంకిషోర్ మాయలని. ఇప్పుడు శ్యాంకిషోర్ ఏమంటున్నాడంటే మన పాపాలు మనమే క్షమించుకోవాలి. అంటే మన పాపాలు క్షమించేది క్రీస్తు కాదట, మన పాపాలు మనము క్షమించుకోవాలా. బైబిల్లో ఎక్కడైనా ఉందండి మన పాపాలు మనము క్షమించుకోవాలి అని? బైబిల్ ఎక్కడైనా ఉంది? ఒకవేళ మన పాపాలు మనం క్షమించుకునే మాట అయితే, ఆ అధికారం మనకుంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి మాత్రమే అధికారము గలదు. వాళ్ళు అంటారు అక్కడ, పాపములను క్షమించటానికి నువ్వెవరంటే ఆయనకు పరలోకంలోను భూలోకంలోను సర్వ అధి అధికారం ఇవ్వబడింది ఆయనకు మాత్రమే. కానీ మాయల ఫకీర్ అంటాడు, గారడి సీమోను ఏమంటాడంటే పాపాలు మన పాపాలు మనము క్షమించుకోవాలంటున్నాడు. అవన్నీ కూడా అబద్ధము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదు వచనంలో, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, ఇది వాస్తవం అని బైబిల్ చెబుతుంది. కానీ శ్యాంకిషోర్ ఏమంటాడంటే మన పాపాలు మనమే క్షమించుకుందాము అంటున్నాడండి. చూసారా, ఈ అబద్ధ బోధకుడి దగ్గరికి కొన్ని వేల మంది వెళ్తున్నారండి. అంటే ఈ అబద్ధ బోధకుడి అబద్ధ బోధ ఈ జేసీఎన్ఎం భక్తులకి అర్థం కావట్లేదు. జేసీఎన్ఎంకి వెళ్ళేవాడు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు, ఇది వాస్తవం అండి. కారణం ఏంటంటే ఈ జేసీఎన్ఎం బాబా అనబడిన శ్యామ్ కిషోర్కే రక్షణ లేదు. ఈ శ్యామ్ కిషోరే బాప్తీసం తీసుకోలేదు. నేను ఇంతకు మునుపు చెప్పా, చాలాసార్లు చెప్పా, శ్యామ్ కిషోర్ బాప్తీసం తీసుకోలేదు. Is a big adulterer. He went to out of countries and he has some, I cannot speak that word, but he has some relationship with someone in out of countries. I have all proofs. And also is a very biggest drunkard. Every day he drinks wine. అతను ఖచ్చితంగా డైలీ వైన్ తాగుతూనే ఉంటాడు. అందుకే ఇతను చెబుతుంటాడు, మన పాపాలు మనమే క్షమించుకోవాలి. ఒకవేళ నువ్వుగైనా పాపముగైనా రోజుగైనా చేయకుంటే నువ్వు ఈ మాట అనవు, మన పాపాలు మనమే క్షమించుకోవాలి అని. సో that ఆ యొక్క మాయల ఫకీర్ దగ్గరికి వీళ్ళందరూ కూడా వెళ్తున్నారు. ఇది కూడా అదే బ్యాచ్ అనమాట. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. కానీ మన పాపములు మనకు క్షమించుకోవటానికి మనకు అధికారం లేదని బైబిల్ చెబుతుంది. మనం ఇంకా పాపులమై ఉండగా మన పాపాలను మనం క్షమించుకోవటానికి కాదు, మనం పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఇదే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో, పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీరు తెలియను, ఆయన యందు పాపము ఏమీ లేదు. మన పాపములు మనము క్షమించుకోవటానికి కాదు, మన పాపములను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. బైబిల్ స్పష్టంగా చెబుతుంది. ఇంకోటి కూడా మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, అయితే నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులకు పిలువ రాలేదు కనుక కను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పాను. ఇదేమంటున్నాడంటే ఇక్కడ లేఖనం అయితే నేను పాపులను పిలవటానికి వచ్చి ఉన్నాను, నీతిమంతులు లేడు ఒక్కలేడు. ఒకవేళ నువ్వు నీ పాపాలు నువ్వే క్షమించుకునే మాట అయితే, ప్రతి మనిషి తన పాపాలు తాను క్షమించుకునే మాట అయితే అతను నీతిమంతుడు కావాలి, క్రీస్తు రావలసినటువంటి అవసరత లేదు. మరి ఒక లేఖనంలో కూడా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. చూడండి బైబిల్ ఎలా స్పష్టంగా చెబుతుందో, మనుషులందరూ కూడా అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిపోయిన వారమై ఉండగా దేవుడు మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అంటే ఈ ఈ లేఖనం ఏం చెబుతుంది? మన మనుషులందరూ పాపము చేశారు. పాపము చేసి మనుషులందరూ చనిపోయినప్పుడు దేవుడు మన పాపములను క్రీస్తు ద్వారా క్షమించి మనం బ్రతికించాడంటే మన పాపాలు మనమే క్షమించుకోవాలని చెప్పుచున్నాడు ఈ మాయల ఫకీర్. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహైదు వచనం చూడండి. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనా వెచ్చగానైనా లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండునేలో నీవు వెచ్చగానైనను చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివే ఉద్దేశిస్తున్నాను. ఒకవేళ వాళ్ళు గిన అధికారం గిన ఉంటే బైబిల్లో మరి ఈ లేఖనము రాయబడకుండా వాళ్ళు చల్లగానన్ను వెచ్చగానను లేకుండా వాళ్ళ పాపాలు వాళ్ళే క్షమించుకుని ఉండాలి. ఇక మళ్ళీ ఇందాక అవసరమేంటి? వీళ్ళు చల్లగానైనా వెచ్చగానైనా నువ్వు బ్రతుకుతున్నప్పుడు నువ్వు నులివెచ్చనగా ఉండట్లేదు, నులివెచ్చనగా ఉండు, నులివెచ్చగా ఉన్నావు గనుక, అంటే చల్లగానైనా వెచ్చగానే లేక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేసి ఉద్దేశించుతున్నా అన్నాడు. అంటే వీళ్ళు చల్లగా లేరు, వెచ్చగా లేరు, నులివెచ్చగా ఉన్నారు కనుక దేవుడు ఏమంటున్నాడంటే నా నోటి నుంచి ఉమ్మి వేస్తానంటున్నా. అంటే ఒకవేళ వీరికి గిన పాపాలు గిన క్షమించుకునేటువంటి అవసరత వాళ్ళకే ఉంటే ఈ మాట వ్రాయబడకుండా ఉండాలి. మీరు జాగ్రత్తగా గమనించండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం చూడండి.
దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తులు ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయమున దేవుని కుమారుని మరలా సిలువేసు బాహాటముగా ఆయన్ని అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం అంటున్నాడండి. ఒక వ్యక్తి దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత తప్పిపోయినటువంటి వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేస్తున్నారు, బాహాటముగా ఆయన్ను అవమానపరుస్తున్నారని బైబిల్ గ్రంథం చెబితే మళ్ళీ మన పాపాలు మనం క్షమించుకోవాలనుకుంటుంది. ఒకవేళ మన పాపాలను మనం క్షమించుకునే అవసరత గిన మనకుంటే ఆయన మళ్ళా మనం సిలువ వేయాల్సిన అవసరం లేదు. ఒక ఆప్షన్ అయితే ఉంది, దేవా నన్ను క్షమించు అని పశ్చాత్తాపపడచ్చు, కానీ మన పాపాలను మనం క్షమించుకునేటువంటి అధికారం ఏమా మానవుడికి లేదు. పాత నిబంధనలో కూడా ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి వెళ్ళేటప్పుడు తన పాపము కొరకై, ప్రజల పాపము కొరకై వెళ్ళాల. ఒకవేళ అధికారం గిన ఉండే మాట అయితే ప్రధాన యాజకుడు అందరి పాపాలు క్షమించాలి. భూమి మీద ఏ మానవుడికి పాపములు క్షమించే అధికారం లేదు, ఒక క్రీస్తు ప్రభు వారికి తప్ప. ఈవెన్ మనం బైబిల్లో చూస్తున్నాం, ఎక్కడ ఒక్క లేఖనం కూడా లేదు. అపోస్తులు ఎవరి పాపాలు క్షమించలేదు. ఫిలిప్పు అపోస్తులైన పేతురు గారడి సీమోన్ అంటాడు, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు, నువ్వు మారు మనసు పొందు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో రక్షణ పొందుటకు మేము ఏం చేయాలంటే ప్రతి వాడు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి అని చెప్పాడు. అంటే మన పాపాలు మనం క్షమించుకునే మాట అవసరం అనుకుంటే ఏ బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. అంటే ఈ మాయల ఫకీరు బైబిల్ తెలియదు, బాప్తీసం పొందని ఈ మాయల ఫకీర్ శ్యామ్ కిషోర్ బాబు, శ్యామ్ కిషోర్ ఒకసారి ఈ వీడియో చూడు నాన్న, చిన్న పిల్లోడివి నువ్వు, ఇంకా బైబిల్ నేర్చుకోలేదు, ఐదు వేల కోట్లు సంపాదించినావు, ఇలాంటి మాయ మాటలు చెప్పి దుబాయ్లో బిజినెస్ చేస్తున్నావు, నైట్ అంతా మందు తాగుతుంటావు, నీ గురించి మొత్తం తెలుసు తమ్ముడు, నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు రక్షణ లేకుండా అనేకులను చంపేస్తున్నావు? నీకే రక్షణ లేదు, అనేకులను నాశనం చేస్తున్నావు. నీకు బేసిక్ బైబిల్ తెలియదు, నువ్వు అసలు బైబిల్ ఇంతవరకు మత్తయి సువార్త నువ్వు చదవలేదు, నువ్వు మత్ మళ్ళా బైబిల్ స్కాలర్ అంట, బైబిల్ ఫిలాసఫర్ అంట, ఓ కేకలేస్తుంటాడు. నీకే రక్షణ లేదన్నటువంటి విషయం తెలుసుకో సహోదరుడా, నువ్వు మారు మనసు పొందు, సత్యం తెలుసుకో. లేకుంటే నువ్వు నరకానికి వెళ్ళటమే కాకుండా కొన్ని వేల మందిని అసత్యంలో నుంచి నువ్వు నరకానికి తీసుకెళ్తున్నావు. దానికి మూల్యం ఒకరోజు నువ్వు ఖచ్చితంగా దేవుని యొద్ద చెల్లిస్తావు. ఇంకొక లేఖనం చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత చూశారండి, బుద్ధిపూర్వకముగా పాపం చేసిన పాపములకు బలి ఇకను ఉండదు. న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూసుటయు విరోధులు దహింపబోవు తీక్షమైన అగ్నియు నీకు ఉండును. చూశారండి, ఇదనమాట. పాపము చేస్తే దాన్ని వారిని నూతన పరుచుట అసాధ్యము. బుద్ధిపూర్వకంగా సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకం పాపం చేసిన పాపమునకు బలి ఉండదు అని బైబిల్ చెబుతుందండి. సహోదరులారా, బైబిల్ లేఖనాలను పరిశోధించండి. దైవ గ్రంథం ఇది, దైవ ఆవేశం వల్ల కలిగిన లే గ్రంథం ఇది. దేవుడు టైంపాస్ కోసం గ్రంథాన్ని ఇవ్వలేదు, మానవుడి ఊహను బట్టి కలగలేదు. బైబిల్ మొత్తం మీద ఎక్కడ ఒక్క లేఖనం కూడా మన పాపాలను మనం క్షమించుకోవాలని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్క లేఖనము కూడా వ్రాయబలేదు. మన పాపముల మీద మనము క్షమించుకునే అధికారం మనకు లేదు. అలాగైనా మన పాపములను మనము క్షమించుకునే అధికారం మనకుంటే క్రీస్తు లోకానికి రావాల్సిన అవసరం లేదు, సిలువ వేయబడాల్సిన అవసరం లేదు, మనం బాప్తీసం పొందాల్సిన అవసరం లేదు, ఇంకా ఎవడు నరకానికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మన పాపాలు, మనము చేసినటువంటి పాపాలు, వాటిని క్షమించుకునేటువంటి అధికారము దేవుడు మనకివ్వలేదు. మనము చేసినటువంటి పాపాలను మనము పశ్చాత్తాప చెందితే, మనము బాప్తీసం పొందితే మన పాపాలను క్షమించటానికి ఆయన సమర్థుడు. ఆయనకు మాత్రమే అధికారం ఉంది. పాపము నువ్వు చేసింది, కానీ దాని మీద అధికారము నీకు లేదు. కానీ ఈ మాయల ఫకీర్ అంటాడు, మన పాపాలు మనమే క్షమించుకోవచ్చు, ఎందుకంటే రోజు మనోడు మందాగుతూ ఉంటాడు. నేను ఇన్నాకలో కూడా చెప్పాను, ఇంతకు మునుపు కూడా, డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్టులు చేపిద్దామండి, నేను వస్తా, శ్యామ్ కిషోర్ని రమ్మను, టెస్టులు చేపిద్దాము, మళ్ళీ అర్థమైపోద్ది. శ్యామ్ కిషోర్ రోజు మందు తాగుతుంటాడు, అన్నీ ఉన్నాయి, ఉండాల్సినవి అన్నీ ఉన్నాయి. అందుకే ఆడికి ఆడిగా అనుకుంటుంటాడు, నా పాపాలు నేనే క్షమించుకుంటున్నా ప్రభువా, నువ్వు అవసరం లేదు, ఈరోజు మళ్ళీ పాపాలు చేస్తున్నా నేనే క్షమించుకుంటున్నా అని ఇలా చెప్పుకుంటూ బ్రతుకుతున్నా శ్యామ్ కిషోర్. చివరిగా పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యం తప్పించుకుని తర్వాత మరలా వాటిలో చిక్కుబడిన చిక్కుబడి వాటి చేత జయింపబడిన వాడి కరవడి కడవరి స్థితి కంటే కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డది. ఈ లోకమాన్యంలో తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కుకొనొద్దు, మరలా నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేయవద్దు. ఒకవేళ నీ పాపాలు నీకు క్షమించుకునే అధికారం బైబిల్లో లేదు. బైబిల్ పాపం చేయొద్దంటే, అంటే శ్యాంకిషోర్ ఉద్దేశం ఏంటంటే మనం రోజు పాపాలు చేయొచ్చు, మళ్ళీ రోజు మనకు మనమే క్షమించుకోవాలంట.
ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా విని, మాయల ఫకీర్, హైదరాబాదులో ఉన్న మాయల ఫకీర్, పెద్ద మాయల ఫకీర్, ఈ మాయల ఫకీర్ ఇలాంటి మాయబోధలు చెప్పి వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. వేల కోట్లండి, ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తి అండి, పది కోట్ల రూపాయల కార్లే ఉన్నాయి. మేము అటువంటి బోధ బోధించము, అటువంటి అసత్యాలు బోధించము. ధనము కోసము మేము వేషం వేసుకోలేదు, ధనము కోసము నీతి తప్పి అసత్యాన్ని మేము బోధించలేము. సింహం ఆకలైనదని అది గడ్డి మెయ్యనే మెయ్యదు. సింహం ఆకలైనా కూడా అది మాంసమే తింటది. నీతి కోసము డబ్బు కోసము నీతి తప్పి గడ్డి తినేది ఎవడంటే ఈ శ్యాంకిషోర్ అనబడిన మాయల ఫకీర్. రే మాయల ఫకీర్ శ్యాంకిషోర్, నేను అరేని పిలుస్తున్నా, నువ్వేం కోపడొద్దు తమ్ముడు. ఇప్పుడైనా కూడా సత్యం తెలుసుకో. గారడివాడా, నువ్వు గారడి సీమోను కంటే భయంకరమైనటువంటి వ్యక్తివి. నాశనము, నీ కడుపే నీకు నాశనము, సర్ప సంతానము నువ్వు, దుష్టుడివి నువ్వు, క్రూరుడివి, సజ్జనుడివి నువ్వు, భారతదేశంలోనే అతి పెద్ద నీచుడివి, బేసిక్ బైబుల్ తెలియని ఒక బఫూన్ గాడివి నువ్వు. నువ్వు చెబుతున్నావు మానవుడి పాపాలు, మన పాపాలు మనం క్షమించుకోవాలని చెబుతున్నావు. బైబిల్ చెబుతుంది మనుష్యుడు తన పాపాలు తాను క్షమించుకునే అధికారం లేదని చెబుతుంది. ఈ రోజైనా సత్యం తెలుసుకో, లేకుంటే కరోనా థర్డ్ వేలోనో ఫోర్త్ వేలోనో నువ్వు వెళ్ళిపోతావు మాయల ఫకీర్. నువ్వు అనేకులను నాశనం చేస్తున్నావు బేసిక్ బైబిల్ తెలియకుండా. నువ్వు సత్యం తెలుసుకోవాలని జేసీఎన్ఎం భక్తులారా, మీ బాబా శ్యాంకిషోరు, ఈ భక్తుడు, మీ భక్తుడి దగ్గరికి వెళ్ళి శ్యాంకిషోర్తో మీరు కూడా ఆ నరకములో పాలు పంచులు పంచుకొని మహా ఆనందము కలిగి ఉండండి. మీ భక్తులకు అర్థం కాదు సత్యము, నరకపు పాత్రులై ఉన్నారు. సహోదరులారా, లేఖనాలను పరిశీలించుకోండి. శ్యాంకిషోర్ మాటలు విని మన పాపములు మనమే క్షమించుకుందామని చెప్పి ఇంటికెళ్ళి దేవా అని అనకుండా నా పాపాలు నేనే క్షమించుకుంటున్నాను చెప్పుకున్నట్లయితే మీరు నరకానికి వెళ్తారని మళ్ళీ ప్రేమపూర్వకం తెలియజేస్తున్నాను. అందరూ సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ శుభములు.